తెలంగాణలో సొంత ఇల్లు లేని పేదలకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్‌న్యూస్ తెలిపింది. డబుల్ బెడ్రూమ్ ఇళ్లపై కీలక ప్రకటన చేసింది. మధ్యలో ఆగిపోయిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణాలను త్వరలో మొదలు పెట్టనున్నట్లుగా మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. అసంపూర్తిగా మిగిలిపోయిన ఇళ్లను త్వరలో ప్రారంభిస్తామని, వాటిని పూర్తి చేసి లబ్ధిదారులకు అందిస్తామని ఆయన తెలిపారు. అసంపూర్తిగా నిలిచిపోయిన ఇళ్లను త్వరలో ప్రారంభిస్తామని, వాటిని పూర్తి చేసి లబ్ధిదారులకు అందిస్తామని ఆయన తెలిపారు. మున్సిపల్ ఎన్నికల సందడి రాష్ట్ర వ్యాప్తంగా నెలకొంది. ప్రచారానికి కొద్ది సమయం మాత్రమే ఉండటంతో పార్టీలన్నీ హోరాహోరీగా హోరెత్తిస్తున్నాయి. తెలంగాణ cm revanth Reddy స్వయంగా రంగంలోకి దిగి ప్రచారం చేస్తుండగా, ఇక మంత్రులందరూ కూడా తమ ప్రాంతాల్లో గెలుపు కోసం కృషి చేస్తున్నారు. ఈ క్రమంలో రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కరీంనగర్లో మున్సిపల్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పట్టణంలో పర్యటించిన ఆయన ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రజలకు పలు హామీలు ఇచ్చారు. కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపిస్తే కరీంనగర్ను అభివృద్ధి చేసి చూపిస్తామంటూ హామీ ఇచ్చారు. నియోజకవర్గంలో 3500 ఇందిరమ్మ ఇల్లు ఇచ్చామన్నారు. అలాగే గత 10 ఏళ్లలో నియోజకవర్గంలో 600 డబుల్ బెడ్రూమ్ ఇళ్లను నిర్మించకుండా మధ్యలో ఆపివేశారని, వాటిని త్వరలోనే నిర్మించి ఇస్తామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిన అన్ని ఇళ్లను పూర్తి చేసి పేదలకు అందిస్తామని స్పష్టం చేశారు. ఇక తమ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల జారీతో పాటు అనేక పథకాలను ప్రవేశపెట్టినట్లుగా పేర్కొన్నారు.
అన్ని రకాల కార్యక్రమాల్ని కరీంనగర్ ప్రజలకు విశ్వాసం ఇస్తాను. కరీంనగర్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీకి ఇవ్వండి. అభివృద్ధిని నిజాయితీగా ప్రజల దగ్గర తీసుకెళ్లి చూపెట్టే విధంగా చర్యలు తీసుకుంటాం. ఈ 2 నెలల్లో అనేక పనులు కరీంనగర్లో చేసింది. వాళ్ళు ఏం పనులు చేసిన అడుగుతారు. మొత్తం నియోజకవర్గంలో 10 ఏళ్లలో 600 బెడ్రూమ్లు ఆడ కట్టి పెట్టిన తప్ప ఒకటి కూడా ఇయ్యలే. అవి కూడా పూర్తి కాకుండా వాటిని కట్టి ఇవ్వడంతో పాటుగా మున్సిపల్ శానిటేషన్ లో అర్హత కలిగిన అందరికీ దాన్ని ఇవ్వడం జరిగింది. 3500 ఇల్లు ఇచ్చినాం, రేషన్ కార్డులు ఇచ్చినాం, సన్న బియ్యం ఇస్తా ఉన్నాం, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తా ఉన్నాం. ఇది కాక నిర్మాణాత్మకంగా కరీంనగర్ కు సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలు తీసుకొస్తారు. ఇందులో అడుగుతున్న వాళ్ళు 10 ఏళ్లుగా అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు, కేంద్రంలో నుండి కరీంనగర్ తీసుకొచ్చిందో లెక్క చెప్పాలని డిమాండ్ చేస్తాం.
1400 కోట్లు వాళ్ళు
లెక్క అటు ఊరికే నెంబర్ చెప్పడం కాదు కదా, ఇది మ్యాజికల్ ఫిగర్ కాదు. శ్వేతపత్రం టవర్ కాడ చర్చకు సిద్ధం. వాళ్ళేం తెచ్చారు, మేము కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మేయర్ అవుతాడు. మేయర్ అభ్యర్థి కూడా ప్రకటిస్తాం ముందే.